హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను Meshoo నుంచి ఒక మంచి పట్టు శారీ, లైట్ వెయిట్ పట్టు శారీ అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. కలర్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎంత పడింది, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి మీకు. అయితే ఇది మనకి ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను అలాంటి శారీ అయితే ఆర్డర్ పెట్టానండి. మీరు ఇది చూసారంటే ఈ సంక్రాంతికి ఈ శారీ అయితే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకుంటారండి. అంత కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీకి అయితే. ఇదిగోండి, మనకి ప్యాకింగ్ కూడా చూడండి, మంచిగా ఇలా కవర్లో అయితే ఇచ్చారండి. చాలా బాగుందండి ప్యాకింగ్ అయితే. మనం శారీ ఓపెన్ చేసి చూసేద్దామండి ఎలా ఉంది ఏంటని చెప్పేసి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మనకి రొటీన్గా ఎప్పుడు పింక్, గ్రీను, బ్లాక్ ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ కలర్ కాంబినేషన్ అనేది సూపర్గా ఉందండి. ఖచ్చితంగా మీరు సంక్రాంతికి ఇలాంటి శారీ అనేది ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలండి. అంత బాగుందండి శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంది. మనకి కాంబినేషన్ కూడా చూడండి, ఈ కలరు మంచి పీచ్ పింక్ కలర్ అండి. పీచ్ పింక్కి మనకి రాయల్ బ్లూ లాగా ఉందండి. ఈ రాయల్ బ్లూ బార్డర్ అయితే ఇచ్చారండి. అసలు ఈ డిజైన్ చూడండి, మనకి మధ్యలో ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇలాంటి పట్టు శారీ ఒకటి అస్సలు బరువే లేదండి శారీ అయితే. ఇప్పుడు అస్సలు ఎవరు కూడా బరువు ఉండే శారీస్ అనేవి కట్టుకోవట్లేదండి. అందరూ కూడా లైట్ వెయిటే కట్టుకుంటున్నారు. ఇదిగోండి బార్డర్ చూడండి, బార్డర్ కూడా ఎంత బాగుందో. నేను అసలు ఎంత బాగా వస్తుందని చెప్పేసి అనుకోలేదండి శారీ అయితే. అయితే దీనికి పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఏమి ఇచ్చారు, మొత్తం కూడా నేను చూపిస్తానండి. ఇదిగోండి ఇదిగోండి మనకి పవిటంచి అయితే ఇలా వచ్చిందండి. ఇదిగోండి మనకి పవిటంచి అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే మనకి ప్లెయినే ఇచ్చారండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసి ఇలా మీరు దగ్గర నుంచి చూడండి ఒకసారి, ఇలా సన్న సన్న బుటీస్ అయితే ఇచ్చారండి బ్లౌజ్కి కూడా. చాలా బాగుందండి శారీ. ఒకసారి మీకు బ్యాక్ క్యామ్లో కూడా చూపిస్తాను. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉందండి. చాలా క్లాసీగా కూడా ఉంది కలరు, మనకి ఎబ్బెట్టుగా కూడా ఏమీ లేదండి, అంత బాగుందండి శారీ. ఇదిగోండి పళ్ళు అయితే మనకి ఇలా వచ్చిందండి పళ్ళు. ఈ సంక్రాంతికి అంటే ఇలాంటి ఒక శారీ మీ దగ్గర ఉంటే కనుక ఇంకా పండగంతా మన ఇంట్లోనే ఉంటుందండి. అలా ఉందండి శారీ అయితే. బార్డర్ అయితే ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా అండి, ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
నేను ఒకసారి మీకు పెట్టుకొని కూడా చూపిస్తానండి ఎలా ఉంది ఏంటని చెప్పేసి. నాకైతే శారీ కలర్ కానీ ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. ఇలా ఎవరైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. అసలు ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి. ఇదిగోండి శారీ అయితే నేను ఒక్కసారి మీకు ఇలా వేసుకొని చూపిస్తాను చూడండి. నాకైతే శారీ చాలా బాగా నచ్చిందండి. నేను క్రిస్ ఇలా మనకి ఫోటోలో చాలా డల్గా ఉందండి, కానీ రియల్గా చాలా బ్రైట్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి ఇది మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ సైడ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ఇదిగోండి ఇదేమో చెంగు లోపలికి వెళ్ళిపోతుంది, ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుందండి, బుటీస్ లాగా వచ్చింది. ఇదిగోండి మనకి శారీ అయితే ఇలా ఉందండి. చూడండి ఒకసారి బార్డర్ కూడా మనకి మంచిగా రాయల్ బ్లూ బార్డర్ అయితే ఇచ్చారండి. కాంబినేషన్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. ఇదిగోండి మనకి సింగిల్ సైడ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు మనం ఇలా ఇలా కుచ్చిళ్ళు వేసుకున్నా కూడా చక్కగా మనకి అణిగిపోయేటట్టు ఉందండి. ఇదైతే కలరే చాలా బాగుందండి. మనకి చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకొని ఇంకా మంచిగా కనుక చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి చక్కగా శారీ కూడా అణిగిపోతుందండి మనకి. అలానే బ్లౌజ్ ఇదిగోండి మనకి బ్లౌజ్ అయితే ఈ కలర్ ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్. నేను ఇంకా పెద్ద పెద్దవి పెట్టానండి, మీరు చిన్న చిన్నవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. శారీ అయితే ఈ సంక్రాంతికి మీరు ఆర్డర్ చేసేసుకోండి. మనకి ఇంకా డెలివరీకి టైం అనేది ఉంది కాబట్టి చాలా ఎర్లీగానే వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి మీరు అలా కాకుండా సింగిల్గా వేసుకునే వాళ్ళైనా ఇలా వేసేసుకోవచ్చండి. మనకి బార్డర్ కూడా ఇదిగోండి మంచిగా ఇలా సిల్వర్ షేడ్ అనేది పడుతుందండి మనకి. ఇప్పుడు సిల్వర్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ఇదిగోండి మంచిగా ఇలా అయితే ఉంది శారీ. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా ఉంది, బ్లౌజ్ కూడా ఇలా ఉందండి. అలాగే నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండి. ఇదిగోండి మనకి హ్యాండ్స్కి అయితే బ్లౌజ్ దగ్గర ఇలా ఇచ్చారండి. మనం ఇది హ్యాండ్స్కి కూడా వేయించుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇలా అయితే వచ్చిందండి. మంచిగా అంటే ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మనం ఎప్పుడు తీసుకునే కలర్స్ కాకుండా ఈ పీచ్ పింక్ అనేది మంచిగా హైలైట్ అయిందండి దీనికైతే. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికి లింక్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, లింక్ పెడతాను, లేదా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. మీరు కమ్యూనిటీలోనైనా చెక్ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు వాటిని కూడా చూడండి. నచ్చితే మటుకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. Thank you so much. మీకు ఇంకొకసారి అయితే శారీ చూపిస్తున్నాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, మీకు డిజైన్ కూడా అర్థమవుతుంది. ఇదిగోండి, మనకి మిడిల్ పార్ట్ అంతా పీచ్ కలర్ వచ్చేసి దాని మీద సిల్వర్ లాగా ఇలా ఫ్లవర్స్ అయితే డిజైన్ మొత్తం వచ్చిందండి శారీకి. మీకు పై బార్డర్ అయితే చిన్న బార్డర్ ఇచ్చారండి, అలానే కింద అయితే కొంచెం బిగ్ బార్డరే ఇచ్చారండి మనకి. అలా అని చెప్పేసి మరీ ఎక్కువగా అయితే లేదండి. కట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. మీరు ఎవరన్నా ఈ సంక్రాంతికి కనుక పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. మనకి ఫెస్టివల్ టైంకి అనేది డెలివరీ అయిపోతుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఓవరాల్గా ఒకసారి చూసేయండి, ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, అలానే బ్యాక్ సైడ్. Thank you అండి.